ఈరోజు వాక్యంలోకి వెళ్ళిపోదాం. ఆదికాండము 28వ అధ్యాయము మొదటి వచనం దగ్గర నుంచి ఒక రెండు మాటలు మనం చూసుకుంటూ ముందుకు వెళ్దాం.
ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు
నీవు కనాను కుమార్తెలలో ఎవతను వివాహము చేసుకొనకూడదు. నీవు లేచి పద్దనరామునలున్న నీ
లేచి నీ తల్లికి తండ్రి అయిన
తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి
వెళ్ళి అక్కడ నీ తల్లి
అక్కడ నీ తల్లి సహోదరుడు లాబాను కుమార్తెలో ఒక దానిని వివాహం చేసుకొనుమని అతనికి ఆజ్ఞాపించి, సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి, నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి, నిన్ను విస్తరింపజేసి, నిన్ను పరవాసమైన దేశము అనగా దేవుడు అబ్రహామునకిచ్చిన దేశము నీకు స్వాస్థ్యముగా చేసుకున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదము దయచేయునుగాక అని అతను దీవించి యాకోబును పంపివేసెను.
లాబాను కుమార్తెలలో ఒక దాన్ని వివాహము చేసుకొనమని అతనికి ఆజ్ఞాపించి, సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానవృద్ధి కలగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసినైన దేశమును, అనగా దేవుడు అబ్రహామునకిచ్చిన దేశమును నీకు స్వాస్థ్యముగా చేసుకున్నట్లు ఆయన నీకు, అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతన్ని దీవించి అతని యాకోబుని పంపివేశాను. యాకోబు యొక్క అన్న రాబోయే రోజుల్లో యాకోబుని ఏం చేస్తాడు? చంపేస్తాడు అని తెలుసుకున్నటువంటి అమ్మ నాన్న. ఎవరమ్మా నాన్న ఇద్దరునా? యాకోబు గారి అమ్మా నాన్న. యాకోబు గారి అమ్మా నాన్న ఎవరు? ఇస్సాకు, రిబ్కా. ఏమని ఆలోచించుకున్నారంటే, మరి నేను చచ్చిపోతే అనుకున్నాను ఇస్సాకు, నేను చచ్చిపోతే ఈయన్ని వాళ్ళ అన్న బతకనవాడు, కాబట్టి నేను బతుకుంటుండగానే ఏ తల్లిదండ్రులను ఆలోచించేది, తాము బతుకుంటుండగానే తమ పిల్లల్ని ఏం చేయాలి? సెటిల్ చేసేయాలి. అదే ఆలోచన నాన్నకి వచ్చింది. ఓన్లీ జరిగింది జరిగిపోయింది కదా, ఓన్లీ తీసుకురమ్మ మన కొడుకుని దీవించి, ఆడు చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు అని పంపించేద్దాం, ఏదో చేద్దాం, ఏదైనా దేవుని చిత్తమే కదా జరుగుతుంది, కానీ పద పంపించేద్దాం అని చెప్పేసి అని వాడిని పిలిపించారు. పిలిపించినటువంటి యాకోబుతో నాన్న మాట్లాడుతున్న మాట ఏమని మాట్లాడు మొదటి వచనంలో? ఏ నాయనా, ఇస్సాకు యాకోబుని పిలిపించి, నీవు కనాను కుమార్తెల్లో ఎవ్వరిని వివాహం చేసుకోకూడదు.
నీవు కనాను కుమార్తెలలో వివాహం చేసుకోకూడదు.
That means ఏ ఒక్క అన్య జాతికి సంబంధించిన వాడిని తీసుకురాక, నీ పెంటని మేము పెట్టుకోక. ఎందుకనంటే ఏమండి, వీళ్ళు నాశనం అయిపోతూ మనల్ని కూడా ఏం చేస్తారు? నాశనం చేస్తారు. సో ఖచ్చితంగా బయట వాళ్ళు తీసుకురావద్దు, ఆ రక్షణలో నిలబడిన వాడిని మాత్రం పెళ్లి చేసుకో అని చెప్పాడు. రైట్. తర్వాత నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెలలో ఒక దానిని.
అయినా బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు ఒకదాన్ని వివాహం చేసుకొనియమని
ఏటట, ఈయన గారికి ఆల్రెడీ యాకోబు గారికి వాళ్ళ నాన్నగారు చెప్తున్నమాట, అన్యులు పెళ్లి చేసుకోవద్దు, కానీ మీ అమ్మగారికి ఒక అన్నయ్య ఉన్నాడు, ఆయన పేరు లాబాను. ఎప్పుడో వచ్చింది, ఎప్పుడో ఎవరు నేను పెళ్లి ఆయన వెళ్ళాడో మరి చుట్టరికానికి వెళ్ళాడో లేదో మరి తెలియదు, కానీ ఇస్సాకు అక్కడ ఒక అమ్మాయి ఉంటుంది. ఏమండి, మీ మామకి ఒక అమ్మాయి ఉండొచ్చు, వెళ్ళి అమ్మాయిని ఏం చేసుకో, పెళ్లి చేసుకో, అక్కడ తప్ప బయట ఎవరిని కూడా నువ్వేం చేయకు, తీసుకురావద్దు. ఇదే నీకు చెప్తున్నమాట. ఎందుకంటే నువ్వు దేవుని చేత ఏమయ్యావు? దీవించబడ్డావు. దేవుని ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు వారసత్వంగా పొందుకున్నావు. కాబట్టి నేనేం చెప్తున్నానో చెయ్యి అని చెప్తూ
అతను ఆజ్ఞాపించి సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు సంతానము కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసమైన దేశమును అనగా దేవుడు అబ్రాహామునకు ఇచ్చిన దేశమును నీకు స్వాస్థ్యముగా చేసుకున్నట్లు ఆయన నీకు అనగా నీకు నీతో కూడా నీ సంతానముకు అబ్రాహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయును గాక అని అతన్ని దీవించి
సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతాన వృద్ధి కలగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశముననగా దేవుడు అబ్రాహామునికిచ్చిన దేశము నీకు స్వాస్థ్యముగా చేసుకున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రాహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదము దయచేయునుగాక అని అతన్ని దీవించి యాకోబును పంపివేశాను. ఇప్పుడు యాకోబుతో ఇస్సాకు చెప్తున్నమాట, ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్పాడు. తర్వాత చెప్తున్నమాట, సర్వశక్తి గల దేవుడు నిన్ను ఏం చేస్తాడు? దీవిస్తాడు. నిన్ను నీతో కూడా నీ సంతానాన్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు వెళ్ళు, ప్రతి స్థలం నీతో వస్తాడు. మరలా తిరిగి నువ్వు ఎక్కడి నుంచి అయితే పారిపోయావో నువ్వు మరలా ఇక్కడికి వస్తావు. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి సమృద్ధైన ఆశీర్వాదాలతో నువ్వు రాబోతున్నావు. దేవుడు నేను అలా దీవించబోతున్నాడు అని చెప్పి యాకోబుని ఆశీర్వదించారు, పంపించాడు. ఉంది అక్కడ ఏమండి? యాకోబును నేను దీవించి యాకోబును పంపివేశాను.
యాకోబుని దీవించి యాకోబుని పంపివేశాను.
ఏం చేశాడు?
దీవించి దీవించి పంపివేశాను.
గట్టిగా చెప్పాలి అందరూనా? దీవించి దీవించి యాకోబును దీవించి పంపేశాను.
పంపివేశాను. దీవించి పంపివేశాను.
ఎక్కడ పంపించాడు? ఎంతకైనా వాళ్ళ మామగారింటికి, పద్దనరాముకి పంపించాడు. ఇక్కడ పద్దనరాముకి వెళ్ళేటప్పుడు యాకోబుతో ఒక 100 మంది పనులు రావట్లేదు. 100 మంది పనులు రావట్లేదు. బంధుబలగం ఏమీ లేదు. ఆస్తిపాస్తులు ఏమైనా ఇచ్చారా? ఏం లేవు, ఏం లేవు. ఒంటరి ప్రయాణం చేస్తున్నాడు యాకోబు. తల్లి లేదు, అన్న లేడు, బంధువులు లేరు, తండ్రి రాడు. ఎటువంటి సహాయం లేకుండానే ఎలా వెళ్ళాలో గమ్యం కూడా సరిగ్గా తెలియకుండా పద్దనరాముకి వెళ్ళాలనే ఆలోచన ఏమన్నా మాట తెలుసు కానీ పద్దనరాముకి ఎలా వెళ్ళాలో అనే త్రోవ కూడా సరిగ్గా తెలియదు. ఇంకా చెప్పాలి అంటే యాకోబు తల్లిచోటు బిడ్డ, అమ్మ కొంగొట్టుకుని తిరిగేవాడు యాకోబు, ఏం తెలియదు. తండ్రి మాట వినేవాడు ఒకలా ఉంటాడు, తండ్రి చేత పెంచబడినవాడు ఒకలా ఉంటాడు, తల్లి చేత పెంచబడేవాడు ఒకలా ఉంటాడు. తండ్రి చేత పెంచబడేవాడు కొంచెం కటువుగా దేనైనా ధైర్యంగా నిలబడేవాడుగా ఉంటాడు. ఈ తల్లి చేత పెంచబడేవారు ఎప్పుడు అలా ఉండరు. ప్రతిదానికి సున్నితం, చాలా సెన్సిటివ్. గట్టిగా మాట అంటే పాడలేరు, ఎందుకంటే అమ్మ ఏడిచేద్దు ముందుగా ఏమనంటే. ఇప్పుడు ఈయన కూడా ఏం చేసేయాలి? అలాగే ఏడిసేయాల. అదే నేర్చుకుంటారు తల్లి దగ్గర నుండి. చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఎట్లాంటి పరిస్థితి వచ్చినా దాన్ని ఎదుర్కోవడం రాదు వీళ్ళకి. తల్లి చాటు అనుకుంటారా? తల్లి చాటును ఉన్న వాళ్ళు చాలా సెన్సిటివ్గా పెరుగుతారు, చాలా సెన్సిటివ్, భయం ఎక్కువ, బెంగ ఎక్కువ. ఎవరిని వదిలి ఎక్కడికి వెళ్ళడం రాదు వీళ్ళకి, ఎక్కడికి వెళ్ళడం రాదు. ఎవరో ఒకరు తోడు ఉండాలా, తోడు లేకపోతే ఏ పని చేయరు. ఇట్లాంటి పెంపకంలో ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాడు యాకోబు.
ఇప్పుడు అలాంటి యాకోబు అందరినీ వదిలేసి ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుందట? పద్దనరాముకి. ఎవరెవరితో వెళ్తున్నారటండి? గట్టిగా చెప్పాలి అందరూనా. మహిమ దేవునికే కలుగును గాక. గట్టిగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు యాకోబుతో ఏమున్నాయి? నథింగ్, ఎంప్టీ హ్యాండ్స్, ఖాళీ చేతులతో, ఖాళీ చేతులతో, ఏమీ లేకుండా. ఈవెన్ మరి భోజనమైనా పట్టుకున్నాడో లేదో, మరి భోజనమైనా పట్టుకున్నాడో లేదో, పాపం వెళ్ళాలి కాబట్టి ఏదో నీళ్ళు పట్టుకున్నాడేమో, ఏది లేదు, ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. ఇప్పుడు యాకోబు యొక్క ఆలోచన, యాకోబు యొక్క మనస్థితి ఎట్లా ఉంది? ఆ యాకోబు ప్లేస్లో మనల్ని పెట్టుకొని ఒకసారి ఆలోచిద్దాం. యాకోబు ప్లేస్లో మనల్ని మనం ఒకసారి ఊహించుకుందాం. ఈరోజు మనకి ఏమండి, అందరూ ఉన్నారు, మనకి ఎవరు లేక కాదు, కానీ కొన్ని సమయాలను బట్టి సందర్భాలు బట్టి మనల్ని చేయి వదులుతున్నారు అంతే. మనకు తెలుసు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ రకంగా గమ్యాన్ని ముందుకు నడిపించుకోవాలో మనకు తెలుసు. కానీ ఏ గమ్యం కూడా, ఆ గమ్యానికి ఎలా చేరాలో కూడా తెలియనటువంటి స్థితిలో ఉన్నాడు యాకోబు. ఎలా నడవాలో, ఏం చేయాలో, ఎలా తన బ్రతుకును ముందుకు సాగనివ్వాలో ఎవ్వరు లేక ఒంటరి బ్రతుకు బ్రతుకుతున్న సమయం అది. ఒంటరి జీవితం జీవిస్తున్న సమయం అది యాకోబుకి. తనతో తన యొక్క బాధను షేర్ చేసుకునేవారు ఎవరు లేరు. మనకేంటి ఎంచక్క ఏమంటే ఒకరి కాకపోతే ఒకరైనా మన బాధను ఏం చేసుకుంటున్నారు, షేర్ చేసుకున్న వాళ్ళు ఒకరు కాకపోతే ఒకరైనా ఉంటున్నారు. ఫోన్ చేసి నా పరిస్థితి అండి, నా బాధ అదండి, నా బాధ ఇదండి అని చెప్పేసి చెప్పుకోవటానికి ఎవరో ఒకరైనా అనుకుంటున్నారు. యాకోబుకి అది కూడా లేరు అక్కడ. యాకోబుకి అది కూడా లేరు. కూర్చొని ఏమండి దారంబడి నడుస్తా నడుస్తా, ఎందుకయ్యా నాకేంటిది యేసుప్రభా, నాకేంటిది, నేనేం కావాలని తప్పు చేయలేదు కదా, నేనేదో కావాలని నా మట్టుకు నేనే కోరిండు తప్పు చేసినట్టు, నా మట్టుకు నేనే ఏదో మా నాన్నని ఏమంటే మోసం చేసినట్టు, లేదా నా మట్టుకు నేనే నా సొంత నిర్ణయంతో మా అన్నను మోసం చేసినట్టు, వాడేమో నన్ను చంపుతానని తరుముతున్నాడు, మా నాన్నేమో నన్ను మోసం చేశావురా మోసగాడా అని నన్ను అంటున్నాడు. ఎంత చేయించింది మా అమ్మ. ఇప్పుడు మా అమ్మ ఏమంటుందో తెలిసినా, నేను ఇక్కడ ఉంటాడు చంపేస్తాను, అర్జెంటుగా ఇక్కడ పారిపోతుంది. ఒకవేళ మా అమ్మ నన్ను బలవంతం చేసి, యాకోబు నీకు రావాల్సిన ఆశీర్వాదాలు మీ అన్నీ తీసేసుకుంటాడట, వద్దొద్దు నువ్వే ఆశీర్వాదాలు తీసుకోవాలి పద అని చెప్పి నన్ను మా అమ్మ బలవంతం చేసి ఉండకపోతే ఈ పూట నేను మా ఇంట్లో ఏం చేసేవాడిని? చక్కగా రొట్టెలు కాల్చుకొని అమ్మ చేసినటువంటి ఆ ఏదైతే కూర ఉందో కూరలో రొట్టెలు ముంచుకొని తినేవాడిని, హ్యాపీగా పడుకునేవాడిని. ఇప్పుడేంట్రా అంటే వీళ్ళే నన్ను ఏం చేయించారు, నా చేత మోసాన్ని చేయించారు, వీళ్ళే నన్ను బలవంతం చేశారు, వీళ్ళే నా మీద కుట్రలు పన్నారు, తిరిగి నన్ను ఏం చేశారు ఈరోజు? ఒంటరిగా అందరితో ఎవరితో సంబంధం లేకుండా వదిలేశారు, నన్ను వదిలేశారు. ఏంటి నా పరిస్థితి, ఏంటి నా బతుకేంటి అసలు, ఎందుకు నాకు ఇదంతా ఎందుకు? ఏమండి పాపం అప్పటికే చీకటి పడిపోయింది. 10వ వచనం చదవండి ఒకసారి, అదే అధ్యాయం 10వ వచనం చూడండి, 10వ వచనం.
యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళుతూ ఒక చోట చేరి కృంగినందున కృంగినందున అక్కడ రాత్రి
బెయేర్షెబా నుండి బయలుదేరి హారానుకు వెలుచు ఒక చోట చేరి, హారాను వైపు వెలుచు ఒక చోట చేరి ప్రొద్దుగొంకునందున అక్కడ రాత్రి నిలిచిపోయి.
ఆరు.
ఏమైందట? ప్రొద్దుగొంకినందున. ఏమంటే హారాను వైపు, బెయేర్షెబా నుండి హారాను వైపు. బెయేర్షెబా అంటే సమృద్ధి కలిగినటువంటి జీవితంలో నుంచి, ఏమండి హారాను అని అంటే సగం మాట కొద్దిపాటి ఆశీర్వాదాలు కలిగినటువంటి స్థలం వైపు వెళ్తూ, ఏమండి మధ్యలో పొద్దుగు అంటే చీకటి పడిపోయింది కాబట్టి అక్కడ ఏం చేశాడట? నిలిచిపోయి. అంటే ఈ రెండు పేర్లు, రెండు ఊర్ల పేర్లు తన జీవితాన్ని సూచిస్తున్నాయి. అప్పటి వరకు ఎక్కడున్నాడట? సమృద్ధి కలిగిన స్థలంలో ఉన్నాడు. ఏం తక్కువ యాకోబుకి ఏమైనా? చక్కగా అన్ని కాలువ దగ్గరికి వచ్చి పడిపోయేవి యాకోబుకి. అలాంటి పరిస్థితులు ఇలా అంటే చాలంటే నా మాట శాసనం అలా అంతే, నేనేమంటే అదే జరిగేది, నేనేమంటే అదే అయ్యేది, నేను ఎలా కావాలంటే అలా చేయాలి, నేను ఎలా మాట అంటే ఆ మాట ప్రకారంగా జరిగిపోయేది అంతే అనుకునే పరిస్థితుల్లో నుండి చాలీ చాలని దీవెన, చాలీ చాలని ఆశీర్వాదం, సాటిస్ఫాక్షన్ లేనటువంటి బ్రతుకు, ప్రభువు కూడా బలంగా నిలబడలేనటువంటి బ్రతుకు. ఎందుకు నీది పరిస్థితి? ఎందుకు? సగం మట్టుకే, సగం దూరం వచ్చేసరికి యాకోబు చాలా నీరసపోయి నిలిచిపోయాడు. పొద్దుగుంకిపోయింది అంటే నీరసపోయాడు, అలసిపోయాడు, పొద్దుగుంకిపోయింది, ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. మన లైఫ్ అదే, మన బ్రతుకులు అయ్యే. ఏదో ఒక థాట్ తోటి వస్తాం బయటికి, ఏదో ఒక గోల్ పెట్టేసుకుంటాం, అలాగైపోదాం, ఎలాగైపోదాం, ఎలాగైపోతాం. ఈ 2025లో ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఉండొచ్చు, లేదా ఏదో ఒక అద్భుత కార్యం ఈ సంవత్సరం మన జీవితంలో జరిగిపోవచ్చు, లేకపోతే ఏదో మహత్కార్యం మన జీవితంలో జరిగిపోద్ది, మనం అలాగైపోతాం, మనం ఎలాగైపోతాం, మన బతుకులు అలా జరిగిపోతాయి, ఎలా జరిగిపోతాయి, ఇదిగో మన జీవితాలు మొత్తం మారిపోతాయి అని చెప్పి 2025వ సంవత్సరం మనం ప్రారంభించాం. 6 నెలలు అయిపోయినాయి.
ఏమండి, ఎన్నేళ్ళు సగం అయిపోయింది సంవత్సరంలో సగం అయిపోయింది. రెండవ సగం ప్రారంభమై ఆల్రెడీ 10 రోజులు గడిచిపోయింది. బతుకులు ఎక్కడున్నాయిరా అంటే మునుపున్న దానికంటే ఏమంటే ఇంకా లాస్ట్ బెటర్, 2024 బెటర్ అనిపిస్తుంది. ఈ ఉన్న ఈ పరిస్థితులు ఆలోచించుకుంటుంటే 2024 చాలా బెటర్గా ఉందండి బాబోయ్. 2024 అనుకుని ఈ సంవత్సరం కూడా ఎంత దరిద్రంగా ఉంది అనుకుని 2024 కోసం అనుకున్నాం. 2025 వచ్చేసరికి 2025తో పోలిస్తే 2024 నా బ్రతుకు చాలా బాగుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇబ్బందులు, శ్రమలు, యాతనలు, ఏమంటే అనారోగ్యాలు చాలా దంచు కొడతా ఉన్నాయి. ఎక్కడ ఏది గ్యాప్ ఇవ్వట్లే, అలసిపోయాం. ఏదో చేద్దాం, ఏదో జరిగిపోద్ది, ఎలాగో నిలబడిపోదాం ప్లాన్ చేసుకుంటూ వచ్చిన మన బ్రతుకులు ఇంకోలాగా సతికిలు పడిపోయిన పరిస్థితికి వచ్చినాయి. యాకోబు ఇలా జర్నీ చేస్తూ ఉంటే ఎవ్వరు లేరయ్యా, ఒంటరి అయిపోయాను, నన్ను అందరూ వదిలేశారు, నాకేం చేయాలో తెలియట్లేదు. ఎంతసేపు నానాలారా నానాలారా అని చెప్పి అనుకొని చెప్పినటువంటి ఆ అమ్మ ఏం చేసింది ఈరోజు? నన్ను మధ్యలో వదిలేసింది. ఇప్పుడు నాకు భోజనం పెట్టడానికి కూడా ఎవరు లేరయ్యా, ఆకలేస్తుందమ్మా అంటే పెట్టడానికి కూడా ఎవరు నాకు లేని పరిస్థితి. కొట్టో తిట్టో, నా అల్లరి భరించో, ఏదో చేసో, నాన్న నాకు అలా కావాలనంగానే వెంటనే తీసుకొచ్చా నాన్న కూడా ఇప్పుడు ఎక్కడ లేడు. పడినా పడకపోయినా మనసులో ఇంకేం పెట్టుకున్నా అన్నా అని పిలవడానికి, ఆదరించడానికి, ఆడుకోవడానికి ఇన్నాళ్ళు ఒకడు ఉండేవాడు, ఇప్పుడు ఆడుకోవడం నాకు లేరు. ఒంటరి బ్రతుకు అయిపోయిందయ్యా. ఎంతకాలం ఈ పరిస్థితి? ఇంకింతేనా నా జీవితం, ఇంక నా బతికిదేనా? ఆలోచిస్తూ ఉన్నటువంటి యాకోబు జీవితంతో, ఆలోచిస్తున్నటువంటి నీ బ్రతుకుతో ప్రభు మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథము చూడండి, 51వ అధ్యాయము. యెషయా గ్రంథము 51వ అధ్యాయము చూడండి, 2వ వచనం చదవండి ఒకసారి మాట.
నీ తండ్రి అయిన అబ్రహాము సంగతి
నీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించండి, మిమ్మల్ని కన్నిన సారాను గూర్చి ఆలోచించండి.
ఆలోచించుడి. మిమ్మల్ని కన్న సారా అతడు
అతడు ఒంటరై ఉండగా నేను అతని పిలిచి తిని, అతని ఆశీర్వదించి అతనిని పెక్కు మంది అగునట్లు చేసి తిని.
నేను అతని
మహిమ దేవునికే కలుగును గాక. మా బతుకేటయ్యా అని ఆలోచిస్తా ఉన్నటువంటి, నా జీవితం ఏంటి, ఇంతేనా, నా బ్రతుకు ఇలాగే సాగాలా అని ఆలోచిస్తా ఉన్నటువంటి నిరాశలో కృంగుదలలో ఉన్నటువంటి యాకోబుతో లేదా నీతో, ఏమండి ఎవరితో గట్టిగా చెప్పాలా, మాట్లాడుతున్న మాట. దేవుడు మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు అక్కడ ఆయన? మీ తండ్రి అయినా అబ్రాహాము సంగతిని ఏం చేయండి? ఎవరి సంగతి ఆలోచించాలట? ఎవరి సంగతిని ఆలోచించాలట? గట్టిగా చెప్పండి అందరూనా. ఎవరి సంగతిని ఆలోచించాలట? నువ్వు ఇంకా బెటర్ అయ్యా, నువ్వు ఇంకా బెటరు.
మీ తాత ఉన్నాడే అబ్రాము, సరే ఆలోచించు అబ్రామ్ కోసం. అబ్రామ్ ఏ సిచ్యువేషన్ ఉండేవాడు తెలిసిన? నాన్న చచ్చిపోయాడు. నాన్న పేరు అబ్రామ్ గారు, నాన్న పేరు ఏంటి? తెరాహు. అరే బాబు, నిన్ను కానాన్ తీసుకెళ్తాను, కానాన్ దేశాన్ని తీసుకెళ్తాను, పాలు తేనె ప్రవహించే దేశాన్ని తీసుకెళ్తానయ్యా నిన్ను. అబ్రామా భయపడక, నేను నీకున్నానయ్యా, మీ నాన్న నీకున్నాను అని చెప్పినటువంటి తెరాహు హారాను అనే ప్రాంతంకి వచ్చేసరికి ఏమైపోయాడట? చచ్చిపోయాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, ఏ ఊరికి వెళ్ళాలో తెలియట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు అబ్రామా, అబ్రామా పేరు పెట్టి నేను పిలుచున్నాను రా, నేను తీసుకెళ్తాను, గమ్యానికి నేను చేరుస్తాను, నువ్వు చేరాల్సిన మార్గానికి చేరుస్తాను, నువ్వు కలుగున్న దీవెన కంటే ఎక్కువ దీవెనకి ఇవ్వబోతున్నాను, ఏమీ లేని స్థితిలో ఉన్నటువంటి తీసుకెళ్లి బహుజనములకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాను అని చెప్పి ఏమీ లేనటువంటి అబ్రహామును ఏమీ లేని స్థితిలో నుంచి, ఎవ్వరూ లేనటువంటి పరిస్థితుల్లో నుంచి ఒంటరిగా, నీకేం పోయింది, మీ నాన్న బతికే ఉన్నాడు ఇంకానా. అబ్రాహాముకి వాళ్ళ నాన్న కూడా కనీసం బతికలేడు. బైబిల్లో వాళ్ళ అమ్మ ప్రస్తావనే లేదు. చచ్చిపోయినటువంటి తమ్ముడు కొడుకుని తీసుకొచ్చి ఏం చేసుకున్నాడు వెనకతల, ఎవడా కొడుకే, తమ్ముడు కొడుకు ఎవరు? లోతు అని పట్టుకుని తిరుగుతున్నాడు. ఈయనకి పెళ్ళి అయింది కానీ ఏం లేరు, పిల్లలు లేరు. అప్పటికాల వయసులేమో ఆయన వయసు ఏమో 75, ఆవిడ వయసు ఏమో 65. ఒకసారి ఆలోచించు మీ తాత గురించి, మీ తాత అబ్రామ్ గురించి ఆలోచించు. ఏముంది మీ తాతకి? మీ తాతకి పిలిచేటప్పటికి ఏముంది? మీ తాత బతికేలా ఉంది? దిక్కు తోచక, ఏం చేయాలో తెలియక, ఎలా నడవాలో తెలియక, నా బతుకు నేను దీవెనకరంగా ఉంటానా, నా బ్రతుకు బాగుంటుందా, నేను మంచి జీవితం అనుభవిస్తానా అనే ఆలోచనలో సతమతమవుతా ఉన్నటువంటి అబ్రహాము జీవితాన్ని పిలిచిన దేవుడు ఏం చేశాడు తెలిసిన? అనేక జనములకు, వేవేల జనములకు తల్లిగా తండ్రిగా అబ్రహామును ఆశీర్వదించాడు. విశ్వాసులకు తండ్రిగా. నాకు పిల్లలు పుడతారా అనే ప్రశ్నలో నుంచి మొత్తం భూమి మీద ఉన్న సమస్త వంశావళులన్నీ ఎవరి వల్ల దీవించబడతాయి? నీ వల్ల, నీ సంతానము వల్లే దీవించబడతారు అని వాగ్దానం చేసిన దేవుడు అబ్రహాము వల్ల, తన సంతానం వల్ల ఈరోజు సమస్త సృష్టి యొక్క ఆశీర్వాదాన్ని అంతటిని కూడా పోషిస్తున్న దేవుడు, సమస్త సృష్టిని ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు. సరే ఆలోచించు వాళ్ళ కోసం. ఏముంది అబ్రాహాంకి? గమ్యం కూడా లేదు. అప్పుడు అబ్రాహాంకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఊరూరా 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 తిప్పాడు. నీకేం పోయింది? నీకు గమ్యం ఇచ్చాను ఆల్రెడీ దేవుడు. నిన్నేం చేస్తాడో దేవుడు ఆల్రెడీ నీతో ఏం చేశాడు ముందే మాట్లాడాడు. నిన్ను ఎలా నడిపిస్తాడో చెప్పాడు, నిన్ను ఎలా దీవిస్తాడో చెప్పాడు, నీ బ్రతుకుని ఎలా మారుస్తాడో, ఎంత దీవెనకరంగా ఉంచాడో, ఎంత దీవెనకరంగా నిలబెట్టబోతున్నాడో దేవుడు నీకు ఆల్రెడీ దర్శనం ద్వారా చూపించాడు. నీ బ్రతుకుని ఎంత మహిమకరంగా ఉంచబోతున్నాడో దేవుడు నీతో ఆల్రెడీ మాట్లాడాడు. నీ స్థితిని ఏమండి ఎంత ఉన్నతమైన స్థాయిగా మార్చబోతున్నాడో దేవుడు ఆల్రెడీ నీకు చూపించాడు.
గమ్యం లేదు అబ్రాహాంకి. నీకు ఆ గమ్యం అయితే ఉంది కదా, ఆ వాగ్దానం అయితే నీకు ఉంది కదా. ఒకసారి ఆలోచించి, అదే చెప్తున్నాడు. ఏం చదవండి ఒకసారి మాట, 52 51:2. మీ తండ్రి అయినా అబ్రాహాము సంగతిని ఆలోచించండి, మిమ్మను కానీ నా సారాను గూర్చి ఏం చేయండి మీరు. ఏమయ్యా ఆ సారా కోసం ఒకసారి ఆలోచించు. ఏంటి ఆ సారా సంగతి ఏంటి? 90 అబ్బా, 90. అప్పుడు ఆవిడ వయసు అంతా 90. నాకింకా పిల్లలు పుట్టరు అని చెప్పి ఎప్పుడో ఫిక్స్ అయిపోయింది ఆవిడ. స్వయంగా దేవుడే వచ్చి నీకు నేను సంతానం కలగజేస్తానమని చెప్తే పక్కుమ నవ్విందట. ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు, నేనేటి పిల్లల కండమేటి. అప్పటికి ఏమంటే అప్పటికి సారమ్మ గారి వయసు 89, అబ్రాహం గారి వయసు 99 అయితే సారమ్మ గారి వయసు 89. అప్పుడు దేవుడు మాట్లాడతాడు, అబ్రామా వచ్చే సంవత్సరం మీ దగ్గరికి ఇదే కాలనీ దగ్గరికి వస్తా, ఆ టైంకి నీ కౌగిట్లో బాబు నుంచుతానంటే ఏమండి వెనకాతల నుంచి సారా పక్కుమ నవ్విందంట. ఎందుకంటే ఇప్పుడు నాకు పిల్లలేటయ్యా, నాకు పిల్లలేటి, నా వయసు 89, స్త్రీ ధర్మం ఎప్పుడో నిలిచిపోయింది, ఇప్పుడు అంటావేటి పిల్లలని? ఆలోచించు. పిల్లలు కనడం కూడా అసాధ్యమైనటువంటి ఏమంటే స్థితిలో ఉన్న సారా చేత నేను అదిగంటాడు కదా, మిమ్మును కనిన, ఆ మాట అంటాడు అక్కడ, మిమ్మును కనిన. ఎందుకు ప్రత్యేకంగా ఆ మాట ఎందుకు రాయించాడు? మిమ్మును కనిన అని పేరు ఎందుకు రాయించాడు తెలుసా? ఆవిడికి పిల్లలు ఏమంటే పిల్లలు కనే శక్తి కోల్పోయినప్పుడు దేవుడు పిల్లలు ఇచ్చాడట ఆవిడికి. మిమ్మును కనిన సారాను గురించి మీరు ఏం చేయండి, ఆలోచించండి. అతడు ఒంటరి ఉండగా ఏం చేశాడు దేవుడు? అబ్రాహాముని ఎలా పిలిచాడట దేవుడు? గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పాలా అందరూనా? ఏమయ్యా యాకోబు, నేను ఒంటరి అయిపోయానయ్యా, ఒంటరి బతుకు అయిపోయింది అయినా అది, నాకు ఎవ్వరు ఆదరించేవారు లేరు ప్రభా, ఎవ్వరు తోడుండేవారు లేరు, నాకు కన్నీరు తుడిచేవారు ఎవరు లేరయ్యా, నేనున్నానులే భయపడకు, ధైర్యంగా ఉండను ధైర్యం చెప్పేవారు నా పక్కన ఎవరు లేరు ప్రభువా, ఏం చేయాలో తెలియట్లేదు, ఈ బలహీన పరిస్థితుల్లో ఈ ఒంటరి పోరాటం నేను పోరాడలేకపోతున్నానయ్యా, నా వల్ల కావటం లేదు, విసిగిపోతున్నాను, నేను విసిగిపోతున్నాను, నా వల్ల కావటం లేదు, ఇక బ్రతకడం కూడా కష్టము అని చెప్పి ఫీల్ అయిపోతున్నావే. ఆలోచించు, వీళ్ళ కోసం ఆలోచించు. ఏ అబ్రాముని పిలిచినప్పుడు అబ్రామును సకల సకల విధములైన ఆశీర్వాదాలతో ఏం లేడు, ఏవీ లేని ఒంటరి స్థితిలో నేను అబ్రాముని ఏం చేశాను, నేను పిలిచాను. సారాని దీవించినప్పుడు సారా సకల విధములైనటువంటి భోగములతో లేదు, సకల విధల సంతోషంతో ఏం లేదు, కృంగుదలతో దుఃఖంతో ఉంది ఆ శారమ్మ. అలాంటి సందర్భంలో ఏం చేశాను నేను, సారా నేను పిలిచాను. ఒంటరిగా చదవన్నమాట అక్కడ, అతడు ఒంటరి ఉండగా నేను అతనిని పిలచి తిని అతని ఆశీర్వదించి ఏమండి, ఎంతమంది అయినట్లట? పెక్కుమంది అంటే బహుజనముగా. ఎలా ఆశీర్వదించాడు దేవుడు? అతడు ఎంతమంది అయ్యాడట? ఎంతమందిని పిలిచాడు దేవుడు ఇక్కడ? అబ్రహాం ఎంతమంది ఉన్నప్పుడు పిలిచాడు దేవుడు? గట్టిగా చెప్పాలా అందరూనా? గట్టిగా చెప్పాలా? ఒంటరిగా ఉన్నప్పుడు పిలిచినటువంటి అబ్రాహాము, పిలవబడిన అబ్రాహాము ఇప్పుడు ఎంతమంది అయిపోయారు? ఎక్కువ మంది, బహుజనముగా. నేను పెక్కుమంది అగినట్లు దీవించా. ఏ అబ్రహామును పెక్కుమంది అగినట్లు దీవించినట్టు నీ ఒంటరి సమయంలో నిన్ను పిలిచిన దేవుడు నిన్ను ఆశీర్వదించలేడా? నీ ఒంటరి సమయంలో నిన్ను దీవించలేడా? ప్రభా, నేను ఒంటరైపోయినాయా, నా బతుకులో నాకేం చేయాలో తెలియట్లేదు, ఎలా ముందుకు సాగాలో నాకు అర్థం కావట్లేదు, నా జీవితం ఏంటో నాకు తెలియట్లేదు, నేను ముందుకు వెళ్ళగలనా, నేను సాగగలనా, నా బ్రతుకులో మంచి రోజులు నేను చూడగలను అంటే వాళ్ళని ఆశీర్వదించినట్టు దేవుడు నిన్ను ఆశీర్వదించలేడా? ఒంటరినైపోయాను, మాట్లాడితే ఒంటరినైపోయాను ప్రభా, ఎవరు నాకు తోడు లేరు నాయన. ఎవరు కావాలి నీకు తోడు? ఎవరు వస్తారు నీకు తోడు? ఏమండి, మన జీవితంలో అందరూ మధ్య మధ్యలో వచ్చి వదిలి సరిపోయిన వాళ్ళు తప్ప ఎవరు మనతో శాశ్వతంగా రారు. ఈవెన్ కట్టుకున్నటువంటి భార్య అయినా కట్టుకున్నటువంటి భర్త అయినా మధ్యలో ఏదో రోజు వాళ్ళ టైం వచ్చినప్పుడు వెళ్ళిపోతారు మనల్ని వదిలేసి. మనల్ని కన్నటువంటి వారు ఏమండి, వాళ్ళకి అవసరం ఏమన్నా మనం కన్నవారు వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. మనం కన్న వాళ్ళు వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. తోడబుట్టిన సంగతి మనం చెప్పక్కర్లే, బంధువుల సంగతి మనం చెప్పక్కర్లే. ఏమండి, ఏ రోజు ఎవరు కూడా మనతో శాశ్వతంగా ఉండరే. అలాంటి వారి కోసం నాతో వాళ్ళు లేరు, నాతో వీళ్ళు లేరు, నాకు ఎవరు లేరు, నేను ఒంటరిని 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 ఎందుకని ఎన్నిసార్లు కూర్చుని నడుస్తావు? ఎవరు మనతో రారు, ఎవరు మనతో రారు, ఎవరు మనకు శాశ్వతం కాదు. దాన్ని పట్టుకొని కూర్చొని ఒంటరి బ్రతుకు బ్రతుకుతున్నానండి, ఒంటరి జీవితం జీవిస్తున్నాడు. ఎవరైనా 10 మంది వెనకాతలు పెట్టుకొని నేను తిరగడు ఎవడున్నా? ఏమండి, 10 మందిని పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు అనుకోండి, వాడికి ఆ 10 మందిని బట్టే ధైర్యం. ఆ 10 మంది పోతే వాడు ఎందుకు పనికిరాడు? నీ ధైర్యం ఏంటి తెలుసా? నువ్వు అక్కడవే. నీ వెనకాతల ఎవరైనా ఉన్నా నువ్వు అలాగే ఉంటావు, ఎవరు లేకున్నా అలాగే ఉంటావు. ఎందుకో తెలుసా? ఒంటరిగా ఉన్నటువంటి నీతో నీ దేవుడు ఉన్నాడు. ఒంటరిగా ఉన్నటువంటి నీతో నిన్ను పోషించడానికి, నిన్ను సమర్థించడానికి, నిన్ను రక్షించడానికి, సహాయం చేయడానికి సాక్షాత్తు దేవుడే నీకు తోడుగా ఉన్నాడు. మహిమ దేవునికే కలుగును గాక. ఒంటరిగా ఉన్నాను, ఒంటరిగా ఉన్నాను, ఒంటరిగా ఉన్నాను, ఒంటరిగా ఉన్నాను. ఒంటరిగానే కదా వచ్చావు, పోయేటప్పుడు ఒంటరిగానే పోతావు. ఎవరు వస్తారు నీతోటి? ఎవరు రావాలి నీతోటి? ఏమయ్యా యాకోబు, ఆలోచించు, ఆలోచించు, వీళ్ళ కోసం ఆలోచించు. ఏముందని నేను పిలిచాను, ఎవరున్నారని నేను పిలిచాను? అతడు చదవండి, అతడు ఒంటరి అయి ఉండగా నేను అతనిని ఒంటరిగా ఉన్నప్పుడు నేను అతన్ని పిలిచాను. ఒంటరిగా ఉన్నప్పుడే అతడు పెక్కుమంది అగునట్లు నేను అతన్ని ఆశీర్వదించాను. మీలో ఒంటరైన వాడు, యెషయా గ్రంథం 60 అధ్యాయం 22వ వచనం చదవండి, ఆ మాట ఉంటది.
వాడు ఒంటరైన వాడు
వారిలో ఎంత గొప్ప ధన్యుడివో తెలుసా నువ్వు?
1000 మంది అగును.
ఎలా అవుతావట?
1000 మంది
వారిలో ఒంటరైన వాడు, నాకు ఎవ్వరు లేరయ్యా, నేను ఒంటరి బతుకు బతుకుతున్నా, నాకు తోడు ఎవరు లేరు, నాకు సహాయం చేయడానికి ఎవరు లేరు అంటున్నట్ట. నీకు నిన్ను దేవుడాలు చేయబోతున్నాడు దేవుడు. ఎలా చేయబోతున్నాడు దేవుడు? మీలో ఒంటరి, వారిలో ఒంటరి అయిన వాడు ఎలా అవబోతున్నాడట? అంటే ఎంతమందితో సమానంగా మారబోతున్నావట నువ్వు? మహిమ దేవునికే కలుగును గాక, మహిమ దేవునికే కలుగును గాక. దేవుడు నిన్ను ఎలా బలపరచబోతున్నాడట? ఏమంటే 1000 మందిలో నువ్వు ఒక్కడిగా కాదు, 1000 మందికి నిన్నొక్కడిగా దేవుడు మార్చబోతా ఉన్నాడు. 1000 మందిలో ఏమంటే నువ్వు కూడా గుంపులో ఏమంటే గుంపులో ఒక్కడిగా కూర్చోవడం దేవుడికి ఇష్టం లేదు. ఆ గుంపుకి అంతటికి నాయకుడిగా మారే కృప దేవునికి అనుగ్రహించబోతున్నాడు.